జిల్లా కేంద్రంలో భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు భారత్ సురక్ష సమితి నాయకులు. వారు మాట్లాడుతూ, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తానంటూ దేశ ప్రజల్లో జాతీయ స్ఫూర్తిని రగిల్చిన వీరుడు సుభాష్ చంద్రబోస్ అని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.
సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్ర సమర యోధులలో ఒక గొప్ప ప్రముఖమైనటువంటి వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది లోపలనే గాంధీజీతో విభేదించి ఒక ఫార్వర్డ్ బ్లాక్ అనేటువంటి ఒక రాజకీయ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి. భారతీయుల లోపల ఒక గొప్ప ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, శౌర్యాన్ని, దేశభక్తిని నింపినటువంటి ఒక గొప్ప యోధుడు సుభాష్ చంద్రబోస్. గాంధీజీ యొక్క అహింసావాదంతోనే స్వాతంత్రం సాధించడానికి అహింసావాదం ఒక్కటే సరిపోదని చెప్పి భావించి సాయుధ పోరాటాన్ని ఎంచుకొని ఆ సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర ఉద్యమం ద్వారా ఆ ఆంగ్లేయులను తరిమి వేయవచ్చు అనేటువంటి భావనను కలిగినటువంటి వ్యక్తిగా భావించాడు. సో అందుకే సాయుధ పోరాటమే శరణ్యమని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. స్వాతంత్ర పోరాటం లోపల చలో ఢిల్లీ అనేటువంటి నినాదాన్ని ఇచ్చిన ఇవ్వడమే కాకుండా మీ రక్తాన్ని భారతీయులకు విశ్వసించి మీ రక్తాన్ని నాకు దారపోయండి, నేను స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి ఒక గొప్ప యోధుడు సుభాష్ చంద్రబోస్. ఆయన ఒకసారి ఆ హిట్లర్ని కలవడానికి, జర్మనీ ఛాన్సలర్ హిట్లర్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి వచ్చి హిట్లర్ని కొన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి చూసినప్పుడు మీరు వెళ్ళి మీ నాయకుడికి పిలవండి అని చెప్పి చెప్పాడట. ఆ తర్వాత అక్కడ అంటే ఆ కాలంలో కూడా హిట్లర్ని కొన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉండేటువంటి వాళ్ళు డూప్గా. సో హిట్లర్ వచ్చి భుజం మీద చేసిన తర్వాత నన్ను ఎలా గుర్తుపెట్టావంటే నా సుభాష్ చంద్రబోస్ మీద చేసినటువంటి ధైర్యము ఎవరికి ఉండదు అని చెప్పి చెప్పినటువంటి ఒక గొప్ప ధైర్యశాలి సుభాష్ చంద్రబోస్. సో చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి ఒక ఒక అంతర్గత నానుడి ఏంటంటే, మీరు ఎలా ఎందుకు స్వాతంత్రం ఇచ్చిపోయారని చెప్పి బ్రిటిష్ వాళ్ళని అడిగినప్పుడు, మేము సుభాష్ చంద్రబోస్ యొక్క సైన్యానికి భయపడి, ఆయనకు భయపడే, మేము ఆయన యొక్క సాయుధ పోరాటానికి భయపడి మేము స్వాతంత్రాన్ని ఇచ్చిపోయామని చెప్పి అని చెప్పడం జరిగింది అనేటువంటి ఒక నానుడి. సో అలాంటి స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాల వల్లనే మనం ఈ రోజు దేశ స్వాతంత్రాన్ని అనుభవించగలుగుతున్నాం. కాబట్టి అలాంటి స్వాతంత్ర సమరయోధుల యొక్క చరిత్రను ఈనాటి ఇప్పుడున్నటువంటి యువతరం వాళ్ళ యొక్క చరిత్రను తెలుసుకొని ఇలాంటి జయంతి వర్ధంతి కార్యక్రమాల ద్వారా వాళ్ళను ఎంతైనా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావి.